Afrin vlogs and collections. This video is చూడండి రబ్బర్ హెయిర్ బ్యాండ్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడ స్టోన్ తోటి ఒకటి వచ్చేసింది. ఇదంతా మొహ్మల్ క్లాత్ తోటి మెత్తగా ఉందండి బ్యాండ్. చూడండి ఎంత క్వాలిటీగా ఉందో, best quality. Colour total twelve colours available. Packet వచ్చే వన్ పీస్ వచ్చేసి ట్వంటీ రూపీస్. చూడండి ఎంత బాగున్నాయి. Baby pink colour, gold colour, Lux green colour, red colour, maroon colour, ash colour, blue colour, yellow colour, baby light baby pink colour, dark pink colour, white colour, black colour. Any one piece వచ్చేసి ట్వంటీ రూపీస్ అండి. ప్యాకెట్స్ ఫైవ్ ప్యాకెట్స్ అవైలబుల్ అండి. చూడండి, total bill five hundred above చేసిన వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఇవ్వబడును. చైన్స్ అయినా కానీ రబ్బర్ బ్యాండ్స్ అయినా కానీ ఏవైనా కానీ ఫైవ్ హండ్రెడ్ అబోవ్ బిల్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ ఇవ్వబడును. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Watch this video. Thank you.